నమస్తే స్నేహితులారా, నేను మీ mepma డిజి మహిళ. మనం రోజు phone, internet, social media, digital లావాదేవీలు వాడుతున్నాం కదా. కానీ ఇవన్నీ సురక్షితంగా వాడడం ఎలా? మన డేటా, మన డబ్బు, మన గౌరవం కాపాడుకోవడం ఎలా? ఈ వీడియో సిరీస్లో మన cyber security గురించి పది ముఖ్యమైన విషయాలను నేర్చుకోబోతున్నాం. ప్రతి ఒక్కరిలోనూ సైబర్ అవగాహన పెంచేందుకు ఇది ఎంతో ఉపయోగపడుతుంది. ఈరోజు మనం వీడియోలో cyber security అంటే ఏమిటి, మనం ఇంటర్నెట్ ఉపయోగించేటప్పుడు ఎదురయ్యే ప్రమాదాలు ఏమిటి, వాటి నుంచి మనల్ని మనం ఎలా కాపాడుకోవాలో తెలుసుకుందాం. ఇంకా ఎందుకు ఆలస్యం, మొదలు పెడదాం.
హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేను మీ Anusha. Pragna virtual training academy MEPMA Andhra Pradesh వారి సహకారంతో ఇవాళ మనం cyber security గురించి తెలుసుకుందాం. ఈరోజు మనం cyber security అంటే ఏమిటి, సైబర్ భద్రత అంటే ఏమిటి, మనకు ఎందుకు అవసరం అనే ముఖ్య విషయాలను తెలుసుకోబోతున్నాం. cyber security అంటే కంప్యూటర్లు, సర్వర్లు, మొబైల్ పరికరాలు, ఎలక్ట్రానిక్ సిస్టమ్స్, నెట్వర్క్లు మరియు డేటాను హానికరమైన దాడుల నుండి రక్షించడమే cyber security. దీనిని ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ సెక్యూరిటీ లేదా ఎలక్ట్రానిక్ ఇన్ఫర్మేషన్ సెక్యూరిటీ అని కూడా అంటారు. మనం రోజువారీ జీవితంలో ఎన్నో పనులు ఆన్లైన్లో చేస్తున్నాం. ఉదాహరణకు స్నేహితులతో మాట్లాడడానికి సోషల్ మీడియా వాడుతున్నాం. డబ్బులు పంపడానికి లేదా అందుకోవడానికి ఆన్లైన్ బ్యాంకింగ్ ఉపయోగిస్తున్నాం. మనకు కావలసిన వస్తువులు కొనడానికి షాపింగ్ వెబ్సైట్లు చూస్తున్నాం. ఇలా ప్రతి పనిలోనూ మన వ్యక్తిగత సమాచారం ఎక్కడో ఒక చోట నిక్షిప్తమై ఉంటుంది. ఈ డిజిటల్ ప్రపంచం చాలా సౌకర్యవంతంగా ఉన్నప్పటికీ కొన్నిసార్లు ప్రమాదకరంగా కూడా మారవచ్చు. ఎలాగంటే, నిజ జీవితంలో దొంగలు మన ఇంటికి వచ్చి మన వస్తువులు ఎలా దొంగిలిస్తారో అలాగే సైబర్ నేరగాళ్ళు, హ్యాకర్లు ఇంటర్నెట్ ద్వారా మన కంప్యూటర్లోకి లేదా పోస్టులోకి చొరబడి మన సమాచారాన్ని దొంగిలించవచ్చు, దాన్ని పాడు చేయవచ్చు లేదా మనకు తెలియకుండా వాడుకోవచ్చు. cyber security అనేది ఈ డిజిటల్ సమాచారాన్ని కాపాడడానికి మనం తీసుకునే అన్ని రకాల జాగ్రత్తలు మరియు పద్ధతులు. ఇది కేవలం పాస్వర్డ్లు పెట్టడం లేదా యాంటీవైరస్ ఇన్స్టాల్ చేయడం మాత్రమే కాదు, మన డిజిటల్ జీవితానికి ఒక బలమైన భద్రత వ్యవస్థను ఏర్పాటు చేయడం. ఈ వ్యవస్థ మన సమాచారాన్ని అనధికార వ్యక్తులు చూడకుండా, మార్చకుండా లేదా నాశనం చేయకుండా కాపాడుతుంది. మనం మన ఇంటిని ఎలా అయితే వివిధ రకాలుగా కాపాడుకుంటామో, గట్టి తలుపులు వేయడం, కిటికీలకు గ్రిల్స్ పెట్టడం, అవసరమైతే సెక్యూరిటీ గార్డులను పెట్టుకోవడం, అలాగే మన డిజిటల్ సమాచారాన్ని కూడా వివిధ రకాలుగా కాపాడుకోవాలి. సైబర్ సెక్యూరిటీలో అనేక రకాల టెక్నిక్స్ మరియు టూల్స్ ఉంటాయి. అవన్నీ మన డిజిటల్ ఆస్తులకు భద్రంగా ఉంచడానికి సహాయపడతాయి. కాబట్టి cyber security అంటే కేవలం ఒక టెక్నికల్ విషయం మాత్రమే కాదు, ఇది మనకు డిజిటల్ జీవితాన్ని సురక్షితంగా ఉంచుకోవడానికి మనం ప్రతి ఒక్కరం తెలుసుకోవాల్సిన మరియు పాటించవలసిన ఒక ముఖ్యమైన బాధ్యత. cyber security అనేది కేవలం వ్యక్తిగత సమాచారానికి పరిమితం కాదు. పెద్ద పెద్ద వ్యాపారాలు, బ్యాంకులు, ప్రభుత్వ సంస్థలు కూడా తమ ముఖ్యమైన సమాచారాన్ని కాపాడుకోవడానికి చాలా ప్రాముఖ్యత ఇస్తాయి. ఒకవేళ వారు ఆ సమాచారాన్ని హ్యాక్ అయితే అది వారికి చాలా పెద్ద నష్టాన్ని కలిగిస్తుంది. ఆర్థికంగా నష్టపోవచ్చు, వారి ప్రతిష్ట దెబ్బతినవచ్చు, లేదా ప్రజలకు సంబంధించిన ముఖ్యమైన సేవలు నిలిచిపోవచ్చు. ఉదాహరణకు, ఒక బ్యాంక్ యొక్క cyber security సరిగా లేకపోతే హ్యాకర్లు వారి సిస్టంలోకి చొరబడి ఖాతాదారుల డబ్బును దొంగలించవచ్చు. ఇది ఎంతో మంది జీవితాలను అతలాకుతలం చేస్తుంది. మరో ఉదాహరణ, ఒక ఆసుపత్రి యొక్క కంప్యూటర్ వ్యవస్థ హ్యాక్ అయితే రోగుల యొక్క వైద్య వివరాలు బయటకు వచ్చే ప్రమాదం ఉంది, లేదా వారి చికిత్సలో అంతరాయం కలగవచ్చు. అందుకే cyber security అనేది వ్యక్తిగత స్థాయి నుండి మొదలుకొని అంతర్జాతీయ స్థాయి వరకు అందరికీ చాలా ముఖ్యమైనది. ప్రతి ఒక్కరూ దీని గురించి అవగాహన కలిగి ఉండడం మరియు సరి అయిన జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం. ఇది మన డిజిటల్ ప్రపంచాన్ని సురక్షితంగా ఉంచడానికి ఒక సామూహిక బాధ్యత. cyber security ఈ రోజుల్లో చాలా ముఖ్యమైనది, ఎందుకంటే మన జీవితంలోని చాలా అంశాలు డిజిటల్గా మారాయి. బ్యాంకింగ్ నుండి కమ్యూనికేషన్ వరకు మనం ఆన్లైన్లోనే ఎక్కువగా ఆధారపడుతున్నాము. కాబట్టి మన వ్యక్తిగత సమాచారాన్ని, డబ్బును మరియు ఇతర ముఖ్యమైన డేటాను రక్షించుకోవడం చాలా అవసరం. సైబర్ నేరగాళ్ళు నిరంతరం కొత్త మార్గాలను కనిపెడుతున్నారు. కాబట్టి మనం కూడా ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండాలి మరియు తగిన భద్రతా చర్యలు తీసుకోవాలి.
సైబర్ భద్రత అంటే ఏమిటి, మనకు అది ఎందుకు అవసరం అనే విషయాలు తెలుసుకుందాం. సైబర్ భద్రత అంటే డిజిటల్ ప్రపంచంలో మన సమాచారం, పరికరాలు మరియు వ్యవస్థలను హానికరమైన దాడులు, అనధికారిక ప్రవేశాలు మరియు ఇతర సైబర్ నేరాల నుండి రక్షించడం. దీనినే సైబర్ భద్రత అంటారు. ఇది మీ కంప్యూటర్, ఫోన్ మరియు నెట్వర్క్లకు ఒక అదృశ్యమైన కోటలా చుట్టుముడుతుంది. నేటి డిజిటల్ ప్రపంచంలో మన జీవితాలు సాంకేతికతో ముడిపడి ఉన్నాయి. మన వ్యక్తిగత సమాచారం నుండి మొదలుకొని బ్యాంక్ లావాదేవీల వరకు ప్రతిదీ ఆన్లైన్లోనే చేస్తున్నాం. ఈ సమాచారం సైబర్ నేరగాళ్ల చేతిలోనికి వెళ్తే తీవ్రమైన పరిణామాలు తప్పవు. మీ వ్యక్తిగత ఫోటోలు మరియు సందేశాలు బహిర్గతం కావచ్చు. మీ బ్యాంక్ ఖాతా నుండి డబ్బు దొంగలించబడవచ్చు లేదా మీ గుర్తింపును ఉపయోగించి మోసాలు చేయవచ్చు. కాబట్టి సైబర్ భద్రత ఈ ప్రమాదాల నుండి మనల్ని రక్షిస్తుంది. ఇది మన వ్యక్తిగత గోప్యతను కాపాడుతుంది మరియు ఆర్థిక నష్టాలను నివారిస్తుంది. అంతేకాకుండా ఆధునిక సమాజం యొక్క మౌలిక సదుపాయాలు కూడా డిజిటల్ వ్యవస్థలపై ఆధారపడి ఉన్నాయి. విద్యుత్ సరఫరా, నీటిపారుదల, రవాణా మరియు ఆరోగ్య సంరక్షణ వంటి ముఖ్యమైన సేవలు కంప్యూటర్ నెట్వర్క్ల ద్వారా నిర్వహించబడుతున్నాయి. సైబర్ దాడులు ఈ వ్యవస్థలను లక్ష్యంగా చేసుకుంటే సమాజం మొత్తం స్తంభించిపోయే ప్రమాదం ఉంది. సైబర్ భద్రత బలమైన రక్షణ కవచాన్ని ఏర్పాటు చేయడం ద్వారా ఈ కీలకమైన సేవలు నిరంతరాయంగా కొనసాగేలా చేస్తుంది. సైబర్ భద్రత లేకపోతే చాలా రకాల నష్టాలు జరుగుతాయి. వాటిలో కొన్ని ముఖ్యమైనవి ఇక్కడ ఉదాహరణతో సహా తెలుసుకుందాం. ఒకటి, డబ్బు నష్టం. మీ బ్యాంకు ఖాతా లేదా క్రెడిట్ కార్డు వివరాలు దొంగలించబడితే మీ డబ్బును ఎవరైనా తీసుకోవచ్చు. ఆన్లైన్లో మోసాలు చేసి మీ నుండి డబ్బు గుంజుకోవచ్చు. ఉదాహరణకు మీకు ఒక నకిలీ మెసేజ్ వస్తుంది. దానిలో ఏదో బహుమతి వచ్చిందని ఉంటుంది. మీరు దానిపై క్లిక్ చేస్తే మీ బ్యాంక్ వివరాలు అడుగుతారు. అవి ఇస్తే మీ డబ్బు ఇట్టే పోతుంది. ర్యాన్సమ్వేర్, ఇది ఒక రకమైన వైరస్. ఇది మీ కంప్యూటర్లోని ఫైళ్లను లాక్ చేస్తుంది. వాటిని తిరిగి ఇవ్వాలంటే డబ్బులు ఇవ్వమని అడుగుతారు. మీ ముఖ్యమైన డాక్యుమెంట్లు, ఫోటోలు ఇలా లాక్ అయితే చాలా నష్టం జరుగుతుంది.
రెండు, వ్యక్తిగత సమాచారం బయటపడడం. మీ పేరు, పుట్టినరోజు, ఫోన్ నెంబర్, అడ్రస్ వంటి వ్యక్తిగత సమాచారం దొంగల పాలైతే వారు దానిని దుర్వినియోగం చేయవచ్చు. మీ పేరుతో నకిలీ పనులు చేయవచ్చు లేదా మిమ్మల్ని వేధించవచ్చు. మీరు ఆన్లైన్లో ఇచ్చే మీ ఆరోగ్య సమాచారం లేదా ఇతర రహస్య వివరాలు బయటకు పాకితే అది మీకు చాలా ఇబ్బంది కలిగిస్తుంది. మూడు, కంప్యూటర్ మరియు మొబైల్ పని చేయకపోవడం. వైరస్లు మీ కంప్యూటర్ లేదా మొబైల్లోకి ప్రవేశిస్తే అవి వాటిని సరిగా పని చేయనీయవు. అవి స్లో అయిపోవచ్చు లేదా పూర్తిగా ఆగిపోవచ్చు. మీ ముఖ్యమైన పనులు ఆగిపోతాయి. కొన్నిసార్లు హ్యాకర్లు మీ పరికరాలను పూర్తిగా తమ నియంత్రణలోనికి తీసుకొని వాటిని దుర్వినియోగం చేయవచ్చు. నాలుగు, పరువు నష్టం. మీరు ఒక కంపెనీ నడుపుతుంటే మీ కస్టమర్ల సమాచారం దొంగలించబడితే మీ కంపెనీ పరువు పోతుంది. కస్టమర్లు మిమ్మల్ని నమ్మరు. దానివల్ల మీ వ్యాపారం దెబ్బతింటుంది. మీ వ్యక్తిగత ఈమెయిల్స్ లేదా మెసేజ్లు బయటకు వస్తే అది మీ వ్యక్తిగత జీవితంపై ప్రభావం చూపుతుంది. ఐదు, చట్టపరమైన సమస్యలు. కొన్నిసార్లు సైబర్ భద్రత సరిగా లేకపోతే చట్టపరమైన సమస్యలు కూడా రావచ్చు. ఉదాహరణకు, మీ నిర్లక్ష్యం వల్ల ఎవరిదైనా వ్యక్తిగత సమాచారం బయటపడితే మీరు చట్టపరమైన చర్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. cyber security లేకపోతే ఏమవుతుంది తెలుసుకుందాం. cyber security లేకపోతే మీ డిజిటల్ జీవితం అభద్రంగా మారుతుంది. మీ డబ్బు, సమాచారం, పరికరాలు అన్ని ప్రమాదంలో పడతాయి. ఇది వ్యక్తిగత నష్టం నుండి పెద్ద వ్యాపారాల వరకు అందరినీ ప్రభావితం చేస్తుంది. కాబట్టి సైబర్ భద్రత చాలా ముఖ్యం. మన డిజిటల్ ప్రపంచాన్ని సురక్షితంగా ఉంచుకోవడానికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మన జీవితంలో ఎదురయ్యే ముఖ్యమైన సైబర్ ముప్పులు. సైబర్ ప్రపంచంలో అనేక రకాల ముప్పులు పొంచి ఉన్నాయి. వీటిలో కొన్ని చాలా ముఖ్యమైనవి. మొదటిగా మాల్వేర్. మాల్వేర్ అనేది ఒక సాధారణమైన ముప్పు. ఇది వైరస్లు, వామ్లు మరియు రాన్సమ్వేర్ల వంటి హానికరమైన సాఫ్ట్వేర్లను కలిగి ఉంటుంది.
ఇది మీ పరికరాల్లోకి చొరబడి మీ డేటాను దొంగలించగలదు, నాశనం చేయగలవు లేదా మీ సిస్టమ్ను లాక్ చేసి డబ్బు డిమాండ్ చేయగలదు. మరొక ముఖ్యమైన ముప్పు ఫిషింగ్. ఇక్కడ మోసగాళ్ళు విశ్వసనీయమైన వ్యక్తులు లేదా సంస్థల వలె నటించి మీ వ్యక్తిగత సమాచారం లేదా లాగిన్ వివరాలు సేకరిస్తారు. డిడిఓఎస్ దాడులు వెబ్సైట్లు లేదా సర్వర్లను అధిక ట్రాఫిక్తో ముంచెత్తి వాటిని సాధారణ వినియోగదారులకు అందుబాటులో లేకుండా చేస్తాయి. సోషల్ ఇంజనీరింగ్ అనేది మానసిక ఉపాయాలను ఉపయోగించి వ్యక్తులను మోసగించి రహస్య సమాచారం పొందడం లేదా హానికరమైన చర్యలు చేయించడం. చివరిగా ఇన్సైడర్ థ్రెట్స్ అంటే సంస్థలోని ఉద్యోగులు లేదా ఇతర వ్యక్తుల ద్వారా డేటా లీక్ కావడం లేదా సిస్టమ్లను హాని కలిగించడం. ఈ ముఖ్యమైన సైబర్ ముప్పుల గురించి తెలుసుకోవడం మరియు వాటి నుండి ఎలా రక్షించబడాలో తెలుసుకోవడం చాలా అవసరం. ఇంకొన్ని ముఖ్య విషయాలు మరో వీడియోలో తెలుసుకుందాం. నేను మీ అనుష.
ఇది సైబర్ భద్రతకి సంబంధించిన మౌలిక పరిచయం. తర్వాత వీడియోలో మాల్వేర్ గురించి తెలుసుకుందాం. జాగ్రత్తగా ఉండండి, సురక్షితంగా ఉండండి. ఇప్పుడు మనం నేర్చుకున్న టాపిక్ పై కొన్ని ప్రశ్నలను చూద్దాం.